కూర్మనాథ స్వామి దేవాలయం Srikakulam జిల్లాలోని శ్రీకూర్మ పట్టణంలో కూర్మావతారానికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం ఉంది. భగవంతుడు విష్ణువు తాబేలు రూపంలో పూజించబడుతున్న ఏకైక దేవాలయం ఇది. ఇక్కడ శివాలయం మాదిరిగానే నిత్య అభిషేకాలు జరిగే వైష్ణవ ఆలయం గురించి తెలుసుకుందాం పదండి.
కూర్మరూప నమస్తుభ్యం దేవై అమృతమందనే మందరం ధారయామాస తస్మై శ్రీకూర్మాత్మనే నమః. భగవానుడి యొక్క 10 అవతారాలలో రెండవ అవతారము కూర్మావతారం. మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ రామ బలరామ కృష్ణ కల్కి అని దశావతారాలలో రెండవ అవతారంగా అర్చామూర్తిగా స్వయం వ్యక్తమైనటువంటి క్షేత్రం శ్రీకూర్మ క్షేత్రం. ఈ ఆలయం స్వామి ఇక్కడ అర్చామూర్తిగా ఎందుకు వెలిశారు? ఈ క్షేత్ర ప్రాశస్యాన్ని, స్థల పురాణాన్ని మొట్టమొదట మనకు తెలియజేసినటువంటిది పద్మపురాణంలో శ్వేతగిరి మహాత్మ్యం అనే భాగంలో ఈ ఆలయ స్థల పురాణం చెప్పడం జరిగింది. భగవద్ అనుగ్రహం వల్ల, భగవద్ అనుగ్రహం చేత భార్యాభర్తల మధ్యని కూడా ఒక నదీ ప్రవాహాన్ని సృష్టింపబడుతుంది. ఒక వెదురు పొదలోంచి గంగ ధారగా వస్తుంది. దాని పేరే వంశధార అని పిలువబడుతోంది. ప్రారంభ దశలో పిల్లకాలవల శర వేగంతో వచ్చి నదీ రూపాన్ని దాల్చుతుంది. చక్రవర్తి అటువైపు, మహారాణి ఇటువైపు ఉండిపోతారు. ఈమె వ్రతం నిర్విఘ్నంగా పరిసమాప్తి అవుతూ ఉంటుంది. చక్రవర్తికి అర్థం కాదు, సూర్యాస్తమయమైంది, చీకట్లు కమ్ముకున్నాయి, ఎవరెక్కడున్నారో తెలియదు, ఏ ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరిగిందో అని ఆందోళనతో గురువు దగ్గరికి పోయి తన కొద్ది పరివారంతో గురువుని ప్రశ్నిస్తాడు. నా భార్య ఏమైపోయింది, ఏం జరిగింది, అదంతా వైపరీత్యం అంటే ఆయన యోగశక్తితో, దివ్య దృష్టితో, దివ్య చక్షువులతో జరిగిందంతా చెబుతాడు మహారాజుకి. తక్కువ సమయంలో విష్ణువు యొక్క అనుగ్రహాన్ని నీ భార్య నదీ రూపంలో పొందగలిగింది. ఆమె ఏ రీతిగా భగవద్ అనుగ్రహాన్ని పొందగలిగిందో అట్లాగే నీవు స్వామి కృపను పొంది. ఇంకా కోరికలు ఏమిటి, సుఖాలు ఏమిటి, భోగాలు ఏమిటి, తత్వచింతన తపస్సును ఆచరించు, భగవంతుడి గురించి తపించు. ప్రభావితుడవుతాడు. నది బొట్టు తపస్సును ఆరంభిస్తాడు. ఆరంభిస్తున్న సమయంలో అన్నపానీయాలు మానేయటం చేత శారీరకమైన చైతన్యాన్ని కోల్పోతాడు. ఆ సమయంలో మూర్ఛపోయినటువంటి చక్రవర్తికి నారద మహర్షి వచ్చి లేవనెత్తి చైతన్యపరిచి తన వెంట తీసుకొని ఈ పర్వత ప్రాంతానికి వస్తాడు. అప్పటికిదంతా కూడా శ్వేతాద్రి పర్వతం. దీని చుట్టూ కూడా 8 పుష్కరిణిలు ఆవరించబడి ఉన్నాయి. నారద మహర్షి ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకుంటారు. విష్ణు మహాత్మ్యము సంతరించిన ప్రాంతము. ఏమిటి విష్ణు మహాత్మ్యం ఎందుచేత అంటే అష్టతీర్థములు ఆవరించబడి ఉన్నాయి. నారదంచ సుధాగుండం చక్రతీర్థంచ మాధవం కౌటిల్యం వక్రతీర్థంచ నారసింహం మహోదది. ఈ 8 తీర్థములు అష్టాక్షరి మంత్ర బీజ సంపుటి కలిగినవి. విష్ణు మహాత్మ్యం ఉంది. ఇక్కడ భగవన్నామాన్ని ఒకసారి జపిస్తే కొన్ని లక్షల సార్లు జపించిన దానితో సమానం గనుక ఇక్కడ భగవన్నామంతో తపించు, తపస్సును ఆచరించు. అట్లాగే ఆయన కూర్మ మంత్రాన్ని ఉపదేశిస్తారు నారదుల వారు.
ఆ మంత్రంతో తపస్సు ఆచరించగా శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడి, నీకేం కావాలయ్యా, ఎందుకు తపస్సు చేస్తున్నావు అడిగితే, నా అపరాధాన్ని మన్నించి తెలియక అజ్ఞానంలో తప్పు చేశాను, దాన్ని మన్నిస్తూ నాకు మోక్షాన్ని కటాక్షించండి. అంతేకాకుండా మీ దివ్యమంగళమైనటువంటి స్వరూపం శాశ్వతంగా ఒక అర్చామూర్తిగా ఒక ఐడిల్ ఫామ్లో ఇక్కడ మేనిఫెస్ట్ అవ్వాలి. ఏమిటి, ఏ రూపాన్ని పోలి ఉండాలి, ఏ దైవమై ఉండాలి, ఏ ఆకృతిని పోలి ఉండాలి అని శ్రీ మహావిష్ణువు అడిగితే కూర్మ రూపం ఇదం ధ్యాయేత్ శంఖచక్ర శరీరణం, కూర్మావతారంగా అవతరించు అని శ్వేతరాజు చెబుతారు. కూర్మాకృతిని ఎంపిక చేసుకోవడంలో గల ఆంతర్యం గమనించండి. నారద మహర్షి శ్వేతరాజుకి కూర్మ మంత్రోపదేశం చేశారు. కూర్మ మంత్రాన్ని ఎందుకు చెప్పాలి అంటే 7 కోట్ల మంత్రాలలో ఆనాడు పాలసముద్రాన్ని దేవతలు దానవులు అమృతం కోసం మందర పర్వతాన్ని కవంగా పెట్టి చిలుకుతునేటప్పుడు ఆధారపీఠంగా ఉండడం కొరకు అవతరించినటువంటి తాబేలు అవతార మూర్తిని నాటి సందర్భంలో దేవతలు దానవులు ఎవరూ కూడా సేవించలేదు కనుక పరమాత్మాని ఇక్కడ వెలియాలి అనే దేవతల యొక్క శ్వేతరాజు యొక్క పూర్వజన్మ సుకృత వైశిష్ట్యం చేత ఇదంతా జరిగిందని పద్మపురాణ గాథ. స్వామి స్వయం వ్యక్తం. అంతేకాకుండా స్వామి వెనక భాగంలో ఉండేటువంటిది సుదర్శన సాలగ్రామాన్ని సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడ సమర్పణ చేశారు. స్వామిని దర్శించటం వల్ల, ఈ స్థల పురాణ కథ శ్రవణం చేయటం వల్ల, అర్చన అభిషేక సేవ ఏది ఆచరించినా శనిదోషంతో ఉంటే జాతకుడకు మంచి ఉపశమనం కలుగుతుంది అని మనకి శాస్త్ర ప్రామాణికత. అంతేకాకుండా స్వామి పశ్చిమాభిముఖులుగా వేయించేశారు. ఆ తర్వాత భగవద్ రామానుజుల వారు దిగ్విజయ స్తంభాన్ని ప్రతిష్ఠించారు. అందుకే ఇక్కడ 2 ధ్వజస్తంభాలు పరిగణింపబడుతున్నాయి. ఒకటి ధ్వజస్తంభము, రెండు దిగ్విజయ స్తంభం. అక్కడ గరుడాల వారిని ప్రతిష్ఠించిన తర్వాత ధ్వజస్తంభంగా పరిగణింపబడుతోంది. స్వామి పశ్చిమాభిముఖంగా ఉంటారు, ఒక మూలగా ఉంటారు. స్వామికి ప్రతిరోజు నిత్యాభిషేక కైంకర్యం జరుగుతుంది. ఇక్కడ స్వామికి ఈ చుట్టూ ఉండేటువంటిది ఓ 84 స్తంభాలతో తిరుచుట్టు మండపం ఉంది. ఈ గర్భగుడి ప్రమాణాన్ని, గర్భగుడి యొక్క స్వరూపాన్ని గాంధర్వ విమానము అని చెప్పి ప్రత్యేకమైనటువంటి వరవడిలో శైలిలో ఉంటుంది. 7వ శతాబ్దం నాటికి ఈ ఆలయం ఉంది, కానీ ఎవరు కట్టించారు అనేటువంటి విషయం తెలియరాలేదు. మహమ్మదీయుల దండయాత్రలో ఈ ఆలయం ధ్వంసం కాబడితే నాటి ఇక్కడ ఉండేటువంటి అందరూ కూడా స్వామి యొక్క నకిలీ విగ్రహాన్ని ముందుగా పెట్టి స్వామి అసలు రూపాన్ని లోపల దాచిపెడుతూ వారి దండయాత్ర సమయంలో వాటిని స్వామివారిని కాపాడుకుంటూ అర్చక స్వాములు, గ్రామస్తులు రక్షణ చేస్తూ వచ్చారు. ఈ ఆలయ శిల్పాలపైన మట్టిని, సున్నాన్ని, బెల్లాన్ని పూతగా పూసేసి కొన్ని దశాబ్దాల పాటు దాచబడింది ఈ ఆలయం యొక్క శిల్ప సౌందర్యం. ముఖ్యంగా భగవద్ రామానుజుల వారి క్షేత్రానికి వచ్చి కేశవస్వామి శ్రీదేవి భూదేవి అనేటువంటి ఉత్సవమూర్తులను ఇచ్చారు. అలాగే మాధ్వ సాంప్రదాయానికి చెందిన నరహర తీర్థుల వారు రామ లక్ష్మణ సీత ఉత్సవమూర్తుల్ని కటాక్షించడం జరిగింది. ఈ క్షేత్రం విశిష్టాద్వైత సాంప్రదాయంలో శ్రీపాంచరాత్రాగమానుసారంగా శ్రీ విష్ణుపాత్మ కపింజల సంహితోక్త ప్రకారంగా నిత్య నైమిత్తిక విశేషోత్సవములు, ప్రాయశ్చిత్తాది కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించబడుతూ ఉంది.
వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. జ్యేష్ఠ బహుళ ద్వాదశి ఇక్కడ కూర్మ జయంతిగా పరిగణింపబడుతోంది. సర్వం శ్రీ కూర్మనాథార్పణమస్తు.